హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనం గత రెండు లెక్చర్స్గా మన కుంభయుగం తాలూకు లక్షణాలు, కుంభయుగం తాలూకు లక్షణాలు, కుంభరాశి లక్షణాలు కూడా మనం చెప్పుకుంటున్నాము. కుంభరాశి లక్షణాలు అనే దానికన్నా కూడా కుంభయుగం లక్షణాలు అనుకుంటే మనకు కొంచెం సదుపాయంగా ఉంటుంది. ఈ కుంభయుగంలో కూడా కుంభరాశి లక్షణాలే ప్రధానంగా పనిచేస్తాయి. మళ్ళీ చాలా మాటలు మనం చెప్పుకుంటున్నట్లుగా కుంభరాశి అనగానే మనకి కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు, కుంభంలో రవి ఉన్నట్టుగా ఉన్నప్పుడు పుట్టినటువంటి వాళ్ళు, ఆరు కుంభం లగ్నంగా ఉండగా పుట్టినటువంటి వాళ్ళు, ఆరు కుంభంలో చంద్రుడు ఉండగా పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు కావు. ఇవన్నీ మనం చాలా మాటలు చెప్పుకున్నాము. మళ్ళీ ఒకసారి నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఆ రాశిలో మనం పుట్టినా పుట్టకపోయినా కూడా పరిణామ క్రమంలో మనం కుంభరాశి తాలూకు తత్వంలోకి అడుగుపెట్టినప్పుడు అది ఒక పాయింట్. రెండవది విషువత్ రేఖ లేదా ఈక్వినాక్సెస్ అనేవి కుంభరాశి గుండా పయనిస్తున్నది కాబట్టి ప్రస్తుతం వ్యక్తుల మీద కాకుండా మొత్తం మానవ జాతి మీద ఈ ప్రభావం అనేటటువంటిది, ఈ కుంభయుగం తాలూకు ప్రభావం అనేటటువంటిది మనకి తెలిసినా మనకు తెలియకపోయినా కూడా మానవ జాతి మీద కానీ, మానవ మేధస్సు మీద కానీ, మానవుడి తాలూకు విజ్ఞానం మీద కానీ, లేకపోతే రాజకీయమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి, సాంకేతికమైనటువంటి పరిశోధనలకు సంబంధించినటువంటి, చోటికి సంబంధించినటువంటి, వాయువుకి సంబంధించినటువంటి, అంతరిక్షానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. వాటి మీద ఈ కుంభయోగం తాలూకు లక్షణాలన్నీ కూడా పరిపూర్ణంగా పనిచేస్తూ ఉంటాయి సుమా. కొంతమంది పరిణామక్రమంలో ఆ స్థితికి చేరుకున్నటువంటి వాళ్ళు ఆ లక్షణాలతో కలిసి పనిచేసుకుంటూ ఉంటారు. ఎవరైతే ఇంకా పరిణామ క్రమంలో ఆ స్థాయికి వాళ్ళు చేరుకోలేదో వాళ్ళకి ఆ లక్షణాలని అర్థం చేసుకోవడానికి కానీ, అవగాహన చేసుకోవడానికి కానీ, తమ జీవితంలోకి ఆ రకమైనటువంటి ఒక చేంజ్, ఒక మార్పుని ఆ ఆవాహన చేసుకోవడానికి కానీ, అంగీకరించడానికి కానీ సాధ్యపడదు. ఇంకా కుంభరాశి తాలూకు ప్రారంభ దశలో ఉన్నాం కాబట్టి కుంభరాశి తాలూకు ప్రవర్తన అనేది పూర్తిగా మనకు తెలియదు. కానీ ఇప్పటికే ఆ ఛాయలు మనకి కొద్ది కొద్దిగా తెలియటం మొదలవుతున్నది. దానికి ఉదాహరణే స్పేస్లోకి ట్రావెల్ చేయడం కానీ, స్పేస్ షటిల్స్ కనిపెట్టడం కానీ, ఇతర గ్రహాల తాలూకు వివరాలు తెలుసుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కానీ, అంతరిక్షానికి సంబంధించినటువంటి ప్రయోగాలు కానీ జరుగుతున్నాయన్నట్లయితే ఇదంతా కుంభరాశి తాలూకు ప్రభావమే సుమా అని మనం క్లుప్తంగా అర్థం చేసుకుంటే సరిపోతుంది. మనం గత 2 లెసన్స్ నుంచి రాబోయే 4-5 లెసన్స్లో కూడా మనం ఏం చెప్పుకోబోతున్నాం అంటే కుంభరాశి లక్షణాలు చెప్పుకోవట్లేదు. మనం కుంభయుగం తాలూకు లక్షణాలు ఎలాగ పనిచేస్తాయి, అవి ఏ రంగాల మీద పనిచేస్తాయి. ఇక్కడ ఒక విషయాన్ని మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అదేంటన్నట్లయితే ఎంతసేపటికి ఆధ్యాత్మికత అంటే ఆర్ ఆస్ట్రాలజీ అన్నా, స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అన్నా, ఆధ్యాత్మికత అన్నా ఎంతసేపటికి మన మనసు ఎక్కడ కండిషన్ అయిపోతుందంటే మనం చేసుకునే ధ్యానం కానీ, మనం చేసుకునేటటువంటి యోగము కానీ, ఆరు మనం చేసే యజ్ఞయాగాదులు కానీ, ఆరు మనం చేసేటటువంటి పూజ లాంటి క్రతువులు కానీ, లేకపోతే మనం చేసేటటువంటి సంకీర్తనం కానీ ఆధ్యాత్మికంగా మాత్రమే మనం కండిషన్ అయిపోయి ఏది మనం మాట్లాడుకుంటున్నా కూడా పరమ గురువు గురించి మాట్లాడుకుంటున్నా, దేవతల గురించి మాట్లాడుకుంటున్నా, మహర్షుల గురించి మాట్లాడుకుంటున్నా కూడా ఎంతసేపటికి దాని ఆధ్యాత్మికత ముడిపెట్టుకునే మనం ఆలోచిస్తాం తప్ప అనేక రంగాలు ఉన్నాయి భూగోళం మీద. ఆధ్యాత్మికత అనేది ఒక నమ్మకానికి సంబంధించిన విషయం. అది ఆధ్యాత్మికతతోనే మనం జీవించట్లేదు కదా. మన చుట్టూ సామాజికమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, రాజకీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఆర్థికపరమైన పరిస్థితులు ఉన్నాయి, ప్రకృతికి సంబంధించినటువంటి అనేక రకమైన పరిస్థితులు మనకు ఉన్నాయి. తర్వాత లలిత కళలకు సంబంధించినటువంటి అనేక ఉన్నాయి, పాండిత్యానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ప్రక్రియలు భూగోళం మీద ఉన్నాయి. ఎంతో మార్పు మానవుడి తాలూకు కనీస అవసరాలకు సంబంధించినటువంటి అదొక పరిస్థితి వేరుగా ఉన్నది. ఇవన్నీ కలిస్తే మానవ జీవితం తప్ప కేవలం ఆధ్యాత్మిక జీవితం ఒక్కటే మానవ జీవితం కాదని మొట్టమొదట మనం ఆ పరిధి దాటి ఆలోచించడం నేర్చుకున్నట్లయితే మాత్రమే మహాత్ముల తాలూకు వాళ్ళ ఉపదేశాలు కానీ, లేకపోతే ముఖ్యంగా వైద్య రంగంలో జరిగేటటువంటి మార్పులు కానీ, ఇన్ని రకాలైనటువంటి రంగాల్లో మానవజాతి ప్రయాణం చేస్తున్నది. ఇవన్నీ కలిసి అర్థం చేసుకుంటే మాత్రమే ఈ కుంభయుగం తాలూకు లక్షణాలు మనకు అర్థమవుతాయని చెప్పి ఒకసారి మళ్ళీ నేను మీకు గుర్తు చేస్తున్నాను. కుంభయుగం ప్రారంభం అయినప్పుడు ఈ విషయాలన్నీ సాధ్యపడతాయి. అలా ప్రారంభం అయిపోయింది కాబట్టి సాధ్యపడడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. మనం దాంట్లో అడ్జస్ట్ అవుతామా అడ్జస్ట్ కామా అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ రంగాలలో అంటే విజ్ఞానమైన రంగాల్లో అభివృద్ధి జరుగుతుందో అప్పుడు మానవాళి యొక్క అనుచిత ప్రవర్తన క్రమంగా తగ్గుతుంది. ఉదాహరణకి ఒక దేశానికి ఇంకొక దేశం పట్ల, ఒక జాతికి ఇంకొక జాతి పట్ల ఉన్న అనుచిత ప్రవర్తన తగ్గుతుంది. దేశాలు బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తాయి. ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యం కాదు. ఎందువల్లనగా ఇప్పుడు మన మేధోపరమైన అభివృద్ధి మాత్రమే కొనసాగుతుంది. ఇదే విధంగా ఆధ్యాత్మిక కోణం కూడా ఉంటుంది. ఇలాగే కుంభయుగంలో 7 కక్షలు అభివృద్ధి చెందుతాయి. కుంభయుగంలో పురోగతి చెందిన మానవుడు 7 రేకులు పూర్తిగా వికసించి పుష్పంలా ఉంటాడు. ప్రస్తుతం బౌద్ధికపరమైన మేధోపరమైన అభివృద్ధి సాగుతుంది. పరిణామ క్రమంలో అన్ని కక్షల్లోనికి హఠాత్తుగా మానవుడు అభివృద్ధి చెందుతాడు. ఇక్కడే మానవుడు బాగా అర్థం చేసుకునేలా పరమ గురువులు పనిచేస్తారు. ఇది అంటే మేధో సంపత్తి అనేటటువంటిది బాగా పెరుగుతున్న కొద్దీ ఏ రంగాల్లో బాగా ఎక్కువ అభివృద్ధి సాధ్యమవుతుంది? పరిశోధనా రంగంలో కానీ, వైజ్ఞానికమైనటువంటి విషయాల్లో కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ అక్కడ ఎక్కువ పురోగతి మనకు కనిపిస్తుంది. అంటే కేవలం వైజ్ఞానికమైన పురోగతి లేకపోతే మేధస్సుకు సంబంధించిన పురోగతి లేదా ఆర్థికపరమైన పురోగతి మాత్రమే సాధ్యమైనప్పుడు మిగతా రంగాల పరిస్థితి ఏంటి? అది మనం గత లెక్చర్లో మనం చెప్పుకున్నాం. వైద్యపరంగా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది ఇప్పుడు. దాంతో సామాన్య మానవుడికి ఏం జరుగుతున్నది? మానవుడు దేంతో ప్రధానంగా జీవిస్తున్నాడో ఆయా వనరులు సామాన్య మానవుడికి అందుబాటులోకి వస్తున్నాయా లేదా? నెక్స్ట్ స్టెప్, ఇంత పురోగతి చెందినప్పటికి కూడా మానవుడు సంతోషంగా ఆనందంగా ఉన్నాడా లేదా? వైజ్ఞానికంగా ఎంత పురోగతి చెందుతున్నప్పుడు కూడా మనిషి ఆరోగ్యంగా ఉన్నాడా లేదా? ఇది అసలు మనిషి అనేటటువంటి వాడు సంతృప్తిగా జీవిస్తున్నాడా లేకపోతే దేని వెంట పరుగులు పెడుతూ పరుగులు పెడుతూ అలసిపోయి అలసిపోయి అలాగే శరీరం వదిలిపెడుతున్నాడా? ఇవి అర్థం చేసుకోవాల్సినటువంటి పాయింట్స్. మేధోపరమైన విజ్ఞానపరమైనటువంటి అభివృద్ధి ఒక మార్గంలో వెళ్ళిపోతుంటున్నప్పుడు చాలా పాయింట్స్ మనం మిస్ అయిపోతూ ఉంటాము. రెండు దేశాలు కలిసినందువల్ల మనకి మనిషికి ఆనందం అనేది చేకూరుతుందా? రెండు దేశాల మధ్య విభిన్నమైన వాతావరణం ఉండి ఒక పోటీతత్వం అనేది ఉండి ఇద్దరి మధ్య పడకుండా ఒకళ్ళ పట్ల ఒకళ్ళు విరుద్ధమైన అభిప్రాయాలతో ఉండి ఎప్పుడు యుద్ధం చేసుకుని ఎవరిని ఎవరు జయిద్దామా అనే భావంలో ఉన్నప్పుడు అట్లాంటి జీవితం మానవుడికి కావాలా? అన్ని దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మానవులే, అందరికీ అవే బాధలు ఉంటాయి, అందరికీ అదే రకమైన మనస్తత్వం అనేది ఉంటుంది, అందరూ హ్యాపీగా హాయిగా ఉండాలని కోరుకుంటారు. ఒకళ్ళ రాజ్యం మీద ఇంకొకరు ఎందుకు దండయాత్ర చేయాలి, ఒకళ్ళు ఒకళ్ళు ఎందుకు మించి ముందుకు వెళ్ళాలి, అందరూ కూడా కలిసి మానవ జాతి మొత్తం అంతా కూడా ఒకటే కదా అని మానవుడికి మానవ జాతికి ఏది అవసరమో, ఏ భూగోళం మీద నివసిస్తున్నామో, ఏ ప్రకృతితో కలిసి మనం జీవిస్తున్నామో ఆ ప్రకృతిని ఎలా కాపాడుకోవాలి, మానవ జాతిని ఎట్లా కాపాడుకోవాలి, వీలైనంత వరకు మానవులందరూ కూడా సంతోషంగా ఆనందంగా హాయిగా ఎలా ఉండాలి అనేటువంటి ఆలోచన అనేది ఒకటి ఉంది కదా. కేవలం విజ్ఞానం ఒకటే బాగా పెరిగినంత మాత్రాన ఈ ఆలోచన రావడానికి అవకాశం లేదు. ఇంకా కాంపిటీషన్ పెరిగిపోతుంది, వైషమ్యాలు పెరిగిపోతాయి మా దేశాల మధ్య, పగలు పెరిగిపోతాయి, అసూయలు పెరిగిపోతాయి. అది మనం చూస్తూనే ఉన్నాం. అది కుంభయుగానికి సంబంధించిన ఆలోచన విధానం కాదు సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. కుంభయుగంలోంచి ముందుకు ముందుకు ముందు ముందుకు వెళ్ళిపోతున్న కొలది మానవుడిలో ఉండేటటువంటి 7 లోకాలు ఏవైతున్నా అవి ఒక్కసారి అవన్నీ విచ్చుకుంటే సుమా అని చెప్తున్నారు. 7 లోకాలు అంటే ఏంటో మన తర్వాత మనం చెప్పుకుందాం. అంటే ఫిజికల్ భౌతికమైనటువంటిది కక్షలో మానవుడు ఉంటాడు, వ్యామోహాలకు సంబంధించినటువంటి కక్షలో మానవుడు జీవిస్తూ ఉంటాడు, మనస్సుకి సంబంధించినటువంటి ఆలోచనలు, ఆదర్శాలు, ఆయన తాలూకు అంబిషన్స్ ఈ కక్షలో మనిషి జీవిస్తూ ఉంటాడు. పైకి కొంచెం పైకి వెళ్ళిన తర్వాత ఏది మంచి ఏది చెడు అనేటటువంటి ఒక భావన, వివేకం అంటాం మనం. అట్లాంటి ఒక కక్షలో మానవుడు జీవిస్తూ ఉంటాడు. బుద్ధిలోకాల్లో అంటాం మనం, బుద్ధిలోకాల్లో జీవిస్తూ ఉంటాడు. ఆ బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ మానవ జాతి అంతా కూడా ఒకటే కదా, అందరికీ అందరి తాలూకు పరిస్థితి అదే కదా అనేటటువంటి భావంలో అట్లాగా కొంచెం బయటికి వెళ్తాడు. అట్లాగా 7 లోకాలు అనేవి ఒక్కొక్క లోకంలో మానవ జాతి ఒక్కొక్క లోకంలో కొంతమంది కొంతమంది జీవిస్తున్నప్పుడు ఈ కక్షలో జీవించే వాళ్ళకి ఆ కక్షలో జీవించే వాళ్ళకి మధ్య ఉండేటటువంటి ర్యాపో తక్కువ ఉంటుంది. వ్యామోహంలో ఉన్నటువంటి వాడికి వివేకం ఉండదు, ఆవేశం ఆలోచన చంపేస్తుందని అంటారు కదా, అట్లా ఉంటుంది. కుంభయుగంలో ఏం జరుగుతుంది అన్నట్లయితే ముందు ముందుకు పోయే కొద్ది ఏవైతే మానవుల్లో 7 ప్లేన్స్ అని అంటామో, వివిధ రకాల కక్షల్లో మానవులు జీవిస్తుంటారని చెప్పి అంటాము. కుంభయుగంలో కుంభయుగ చైతన్యంలో ముందుకు వెళ్తున్న కొద్ది 7 కక్షల్లో ఉండే చైతన్యం ఒకేసారి మేల్కొంటుంది సుమా అని చెప్తున్నారు. అది చాలా కాలం పోయిన తర్వాత జరిగేటటువంటి విషయం. అది ఇక్కడే మానవుడు బాగా అర్థం చేసుకునేలా పరమ గురువులు పనిచేస్తారు. అంటే 7 కక్షలు ఒకేసారి చైతన్యం పనిచేస్తే ఎలా ఉంటుందో అట్లాంటి అనుభవం అనేది మనకు తీసుకొచ్చే విధంగా పరమ గురువులు పనిచేస్తూ ఉంటారు సుమా అని చెప్తారు.
అందుకే సింపుల్గా ఒకే సెంటెన్స్లో మనకి ఏం చెప్తారు, పెద్దల తాలూకు అడుగుజాడల్లో చిన్నపిల్లల్లాగా వాళ్ళ చేయి పట్టుకుని ముందుకు వెళ్ళిపో సుమా అని చెప్తారు. ఆ టీచింగ్ చాలా సింపుల్ లాగా అనిపిస్తుంది. మధ్యలో నీకు వచ్చి రా తెలివితేటలను ఉపయోగించి నీకున్న మిడిమిడి జ్ఞానంతో అన్నిటినీ నువ్వే నిర్ణయం చేసుకునేదానికన్నా కూడా అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు, మన శ్రేయోభిలాష అయినటువంటి వాళ్ళు, గురు పరంపరకు చెందినటువంటి వాళ్ళు, పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెయ్యి పట్టుకుని చక్కగా వాళ్ళ అడుగుజాడలో నడుచుకుంటూ వెళ్ళిపో సుమా, చాలా బాగుంటుంది సుమా అని చెప్తారు. ఆ టీచింగ్ సింపుల్గా ఉంటుంది కానీ చాలా కష్టమైనటువంటిది. దానికి మొట్టమొదటి అడ్డుపడేది మన మనస్సే అడ్డుపడుతుంది. ఆ మనసు బాగా కండిషన్ అయి ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా కుంభయుగంలో రెండు ధోరణులు ఉంటాయి. ఒకటి ఇష్టాపూర్వకంగా సహకారం ఇవ్వటం, రెండవది అవసరాన్ని బట్టి అనివార్య పరిస్థితుల్లో సహకారం అందించటం. పురోగతి చెందిన వారిలో మొదటి రకం అనుభవం ఉంటుంది. అంతగా పురోగతి చెందని వారిలో తప్పనిసరిగా లొంగుబాటు ఉంటుంది. రెండూ కూడా ఒకే పరిస్థితులకు దారితీస్తాయి. అనగా మానవ విలువలకు అంత్యక్రియలు చేయటం, అందరినీ ఒకే దారిలోకి మళ్లించటం. దేశాలు, ప్రభుత్వాలు, జాతులు అన్నీ కూడా పెక్కు అవరోధాలకి, ప్రకంపనలకి లోనవుతాయి. ఉదాహరణ, కుంభయుగం ప్రారంభం కాకముందు మానవ జాతులని వేరే కోణంలో అర్థం చేసుకున్నారు. మానవ జాతులను మానవ శాస్త్రం ప్రకారం అనగా మొదటి అస్థిపంజరముల నిర్మాణము, పరిమాణము, ఆకారము మొదలైన వాటిని బట్టి అవగాహన చేసుకుంటారు. దీనికి కారణం నవీన ఆధ్యాత్మిక కేంద్రాలు ప్రారంభం కాకముందు పరిణామం అనే పదాన్ని వేరే విధంగా అర్థం చేసుకుంటారు. ఇది ఇక్కడ మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నారు. మానవ పరిణామ క్రమాన్ని ముఖ్యంగా డార్విన్ సిద్ధాంతం ప్రకారంగా మానవ పరిణామ క్రమాన్ని అర్థం చేసుకున్నారు. కానీ మానవ పరిణామ క్రమాన్ని దివ్యజ్ఞానం అనేటటువంటిది వచ్చిన తర్వాత, ఈ కుంభయుగం తాలూకు చైతన్యం ప్రారంభించడం మొదలైన తర్వాత, దానికి ముందు కూడా ఆధ్యాత్మికవేత్తలైనటువంటి వాళ్ళు, ద్రష్టలైనటువంటి వాళ్ళు మానవ పరిణామ క్రమాన్ని వేరే రకంగా అర్థం చేసుకున్నారు. డార్విన్ కాలానికి కానీ అంత ముందు కానీ ముఖ్యంగా ఆ సమయంలో ఎలా అర్థం చేస్తున్నారంటే, మానవుడు అస్థిపంజరం చిన్నగా ఉండిందా, మానవుడు అస్థిపంజరం పెద్దగా ఉండిందా, ఆ మెదడు నిర్మాణం ఎట్లా ఉండింది, ఆ బ్రెయిన్ తాలూకు సైజ్ ఎంత ఉండింది, ఇవన్నీ లెక్కలు కట్టి మానవ పరిణామాన్ని అర్థం చేసుకున్నారు. కానీ తర్వాత దివ్యజ్ఞానం అనేటటువంటిది ఆ శాస్త్రాలు బయటకు వచ్చేటప్పటికి, ఆధ్యాత్మికంగా మానవ పరిణామాన్ని అర్థం చేసుకునేటప్పటికీ మానవ జాతుల్లో ఎన్ని జాతులు ఉన్నాయి, వాటి పరిణామ క్రమం ఏంటి అనేటటువంటి విధానాలు అర్థం చేసిన విధానం కూడా మారింది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. చెప్పి కుంభయుగంలో కూడా ఏం జరుగుతుందయ్యా అన్నట్లయితే, ఒకటి ఇష్టాపూర్వకంగా సహకారం ఇవ్వటం, అంటే జరుగుతున్నటువంటి మార్పులు ఇష్టాపూర్వకంగా సహకారం ఇవ్వటం. రెండవది అవసరాన్ని బట్టి అనివార్య పరిస్థితుల్లో సహకారం అందించటం. అంటే ఇన్ఎవిటబుల్ సర్కమ్స్టాన్సెస్లో సహకారం అందించడం ఒకటి, ఇష్టాపూర్వకంగా సహకారం అందించడం ఒకటి. ఏదైనా ఒక మంచి జరుగుతున్నప్పుడు, ఏదైనా ఒక మార్పు అనేటటువంటిది, ఒక పాజిటివ్ చేంజ్ అనేటటువంటిది మానవుడిలో కానీ మానవ జాతిలో కానీ వచ్చినప్పుడు, ఒక మంచి జరుగుతున్నప్పుడు దానికి మనం ఇష్టాపూర్వకంగా వెళ్ళి సహకరించడం అనేటటువంటిది ఎప్పుడూ కూడా చాలా మంచి పద్ధతి. అది కాకుండా ఇన్ఎవిటబుల్ సర్కమ్స్టాన్స్ అంటే అనివార్య పరిస్థితుల్లో సహకరించడం అనేటటువంటిది రెండవ పద్ధతి. చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. రెండు దేశాలు ఉన్నాయి. రెండు దేశాల మధ్య మన రెండు దేశాల మధ్య ఆర్థికపరమైనటువంటి, మేధోపరమైనటువంటి, వైద్యపరమైనటువంటి, సాంఘికపరమైనటువంటి, ఆధ్యాత్మికపరమైనటువంటి ఒక మంచి అవగాహన మనం కల్పించుకుందాం. మీరు మా దేశాలకు వచ్చి ఇక్కడ తెలుసుకోవాల్సి తెలుసుకోండి, మేము మీ దేశాలకు వచ్చి తెలుసుకోవాల్సి తెలుసుకుంటాము. మీరు మేము శుభ్రంగా రాకపోకలు చేసుకుంటూ మన మధ్య ఉండేటటువంటి భేదాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని పోగొట్టుకుంటూ చక్కగా రెండు దేశాలు అభివృద్ధి చెందాం, పొరుగు దేశాలు అని పొరుగు దేశాలు భావించి ఆ రకంగా ప్రయత్నం చేసుకుంటాయనుకోండి. వాళ్ళ దేశాల్లో వాళ్ళు రక్షణ రంగం మీద, అంటే డిఫెన్స్ మీద ఖర్చు పెట్టేటటువంటి కోటాను కోట్ల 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 రూపాయలు ఆ తగ్గించుకుని వాళ్ళు ఆ ధనాన్ని మానవ వనరుల మీద ఖర్చు పెట్టారనుకోండి, మానవుడి తాలూకు శ్రేయస్సు ఖర్చు పెట్టారనుకోండి, ఇంతకన్నా మంచి పరిశోధనలు ఖర్చు పెట్టారనుకోండి, మానవుడి తాలూకు జీవన ప్రమాణాలు, జీవన విలువలు పెరిగేటట్టుగా ఖర్చు పెట్టారనుకోండి, ఆరోగ్యం మీద ఖర్చు పెట్టారనుకోండి, రైతుల మీద ఖర్చు పెట్టారనుకోండి, ఎంత బాగుంటుంది ఆ దేశాలు, ఎంత బాగుంటాయి. అది ఇష్టపూర్వకంగా కలిసి పనిచేయడం అంటే. రెండు దేశాలు యుద్ధాలు చేసుకున్నాయి, వైషమ్యాలతో, కార్పణ్యాలతో, ఫ్యాషన్తో, పగతో, కక్షలతో యుద్ధాలు చేసుకున్నాయి. యుద్ధాలు చేసుకున్న తర్వాత రెండు దేశాల వాళ్ళకి ఎప్పుడో బుద్ధి వస్తుంది కదా. యుద్ధాల వల్ల కొన్ని లక్షల మంది చనిపోతారు, ఆర్థిక రంగం అంతా కుదేలైపోతుంది, హాస్పిటల్స్ నిండి హాస్పిటల్ సరిపోనంత మంది పేషెంట్లు తయారవుతారు. దేశంలో ధాన్యం, కూరలు అవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి, ఇతర దేశాల సహాయం తగ్గిపోతూ ఉంటుంది. ఏదో ఒక సమయంలో వాళ్ళు సంధి చేసుకోవాల్సిందే.
అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అప్పుడు మనం కలిసి ఉందాము, మనం సంధి చేసుకుందాము, మనం మంచిగా ఉందాం అనేటటువంటి ప్రయత్నం ఉందనుకోండి, దానివల్ల ఉపయోగం ఉందా అంటే ఉంది, ఎప్పుడు అప్పటికే డ్యామేజ్ జరిగిపోతుంటుంది. అందుకే మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటన్నట్లయితే ఎప్పుడూ కూడా ఒక మంచి అనేటటువంటి ఎవరైనా ప్రపోజ్ చేసినప్పుడు, ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ఒక మంచి ఆలోచన వచ్చినప్పుడు, ఒక మంచి సంకల్పం వచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏంటన్నట్లయితే మనం చేయాల్సిందల్లా ఒకటే, దానికి మన సహకారం అందించటం, అది కనీసం విభేదించకపోవటం. ఇది కుంభయోగంలో సాధ్యమవుతుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. కుంభయోగంలో ఎలా సాధ్యమవుతుంది? రెండో ఎగ్జాంపుల్ చెప్పాను కదా, రెండు దేశాలు యుద్ధం చేసుకుని బాగా అలసిపోయిన తర్వాత, మొత్తం నష్టపోయిన తర్వాత, దేశం నాశనం అయిపోయిన తర్వాత అప్పుడైనా వాళ్ళు సంధి చేసుకోవాల్సిందే. అప్పుడైనా వాళ్ళ ప్రేమ గురించి, ఆప్యాయతల గురించి, పరస్పరత్వం గురించి మాట్లాడుకోవాల్సిందే. అప్పుడైనా తప్పదు ఆ పరిస్థితి. చరిత్ర మనకి ఇదే చెప్తుంది. ఇది కుంభయోగంలో ఇలాంటి జరుగుతాయి సుమా, అంచేత ముందే మనం కోఆపరేట్ చేసుకుంటే బాగుంటుంది సుమా, ఒకరితో ఒకరు కలిసి పనిచేసుకుంటే బాగుంటుంది సుమా అని ఒక మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. వచ్చే లెసన్ మళ్ళీ మనం నెక్స్ట్ విషయాన్ని చెప్పుకుందాం కుంభయోగం గురించి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.